Hello guys, welcome back to our channel 3i Vlogs. ఈరోజు మనం జగిత్యాల దగ్గరలో పొలాస అనే గ్రామంలో సహస్ర 1000 లింగాల దేవాలయం వద్ద మనం ఇప్పుడు ఉన్నాం. ఈ ఆలయం 2015వ సంవత్సరంలో నిర్మించడం జరిగింది.
సో ఇక్కడ వచ్చేసి మనకు నవగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం మనం. లోపలికి వెళ్ళిన తర్వాత వ్యూ మాత్రం ఎంత సూపర్ ఉంటుందో మీరే చూడండి. ఈ సహస్ర 1000 లింగాల దేవాలయం నిర్మించిన ఇప్పుడు అన్నగారు మనతో ఉన్నారు. అన్నగారి మాటల్లో ఇప్పుడు మనం విందాం. సహస్ర 1000 లింగాల ఈ గుడిని కట్టించిన వారు.
నా పేరు నల్మాస్ గంగాధర్. మన జగిత్యాల 8 కిలోమీటర్ల దూరంలో పొలాస గ్రామం నందు సహస్రనామాలతో సహస్ర లింగాలు ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఎందుకంటే ఒక లింగ ప్రతిష్టాపన చేస్తే కైలాసంలో శ్రీనివాస అయిపోతుందని చెప్పి పురాణం చెప్తుంది. అందుకోసం 1000 కుటుంబాలకు బాగుండాలనే ఉద్దేశంతో సత్సంకల్పంతో 1000 మంది 1000 నామాలతో లింగాలు ప్రతిష్టాపన చేశారు 8 ఏళ్ల కింద. ఈ ప్రతిష్టాపన అయినప్పటి నుంచి చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయి. జగిత్యాలకి వెళ్ళి ఈ సహస్రలింగానికి పాదయాత్ర చేస్తున్నారు. మరియు లోపల 108 ప్రదక్షిణలు చేస్తున్నారు. 108 ప్రదక్షిణలు అంటే దాదాపు 8 గంటల టైం పడుతుంది. 6-8 గంటల టైం పడుతుంది ప్రదక్షిణలు. మోకాళ్ళ ప్రదక్షిణ చేస్తారు ఇక్కడ గుళ్ళే. చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయి. 1000 దీపాలు, 1000 కొబ్బరికాయలు, మళ్ళా 1000 పూలు, పండ్లు, ఇట్లా అన్ని రకరకాల నైవేద్యాలు చాలా మంది సత్సంకల్పంతో చేసిన కార్యక్రమం కనుక చాలా మందికి నెరవేరుతుంది. పెళ్లి కాని పెళ్లి, సంతానం సంతానాలు. మళ్ళీ ఇక్కడ ఒక విశేషం ఏంటంటే ఈ 1000 లింగాలు కాకుండా మహాగణపతి, పెద్ద నందీశ్వరుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, జంట నాగేంద్రుడు, నవగ్రహాలు, ఇవి కాకుండా లక్ష్మీనారాయణ జంట మరియు సరస్వతి బ్రహ్మ జంట మరియు పార్వతీ పరమేశ్వర జంట, అంటే త్రిమూర్తి జంట కూడా ఎక్కడ లేవు. మళ్ళీ దత్తాత్రేయుడు ఉన్నాడు ఇక్కడ, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, అంటే శివ కుటుంబంతో సహా మళ్ళీ త్రిమూర్తుల కుటుంబం కూడా ఇక్కడ ఉంది. ఎందుకంటే అటువంటి దేవాలయాలు ఒక్కసారి వచ్చి ప్రదక్షిణ చేసుకుంటే మనకు సహస్ర లింగాల ప్రదక్షిణ, త్రిమూర్తుల ప్రదక్షిణ కూడా జరుగుతుంది. మరి అటువంటి ఉద్దేశంతో చేశాం. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు, మన కోరికలు నెరవేరుతున్నాయి. శివరాత్రి పర్వదినాన మాత్రం ఏ దేవాలయకి వెళ్ళినా ఒక నిమిషం లోపలనే లింగం పూజగా నిలబడతారు. ఇక్కడ మీరు ఎంతసేపు ఎన్ని లింగాలు నీళ్ళు అనే వాళ్ళు ఉంటారు. చాలా మంది భక్తులు ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్ కూడా మంచిర్యాల నుంచి కూడా ఇంకా చాలా మంది, వరంగల్ నుండి కూడా చాలా మంది వస్తున్నారు, వచ్చి భక్తులు చేసుకుంటారు. ఇది ఇక్కడికి వస్తే మాత్రం ఎట్ ఏ టైం 1000 జంటల కోసం కూడా 1000 లింగాలకు అభిషేకం చేసుకోవచ్చు. మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ సహస్ర లింగేశ్వరుడి కృపా కటాక్షాలు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
శ్రీ శివ ఆంజనేయ స్వామి సేవా ట్రస్ట్ సహస్రలింగాల దేవాలయం, Polasa Jagtial. దాదాపు ఈ ఆలయాన్ని నిర్మించి 9 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ అన్ని విధాల పూజలు నిర్వహించబడతాయి. మనం ఏ దిక్కు నుండి చూసినా కానీ వరుస క్రమంలో కనిపించడం జరుగుతుంది శివలింగాలు.
చూడండి ఎలా మనకు వరుస క్రమంలో కనిపిస్తున్నాయో.
అనే ఉద్దేశంతో అన్నగారి ఆలయం నిర్మించడం చాలా ఆనందంగా ఉంది. అలాగే 3i vlogs తరపున మరియు భక్తుల తరపున అన్నగారికి ఆ శివుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఓం నమః శివాయ. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, అన్ని దేవుళ్ళు ఒకే చోట ప్రత్యక్షం అయితే ఎలా ఉంటుందో ఇప్పుడు అలా అనిపిస్తుంది మీరు చూస్తే కనుక ఇక్కడ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అంతేకాకుండా ఫ్రెండ్స్, మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో హిస్టారికల్ టెంపుల్స్ కానీ హిస్టారికల్ ప్లేసెస్ కానీ ఉంటే మాకు తెలియజేయగలరు. మా నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద కానీ ఛానల్ డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే వీడియో డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ అయితే చేసాం. ఆ నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. Thank you friends, like and share and subscribe the channel 3i Vlogs. Thank you very much your supporting. Love you all. Bye bye.